అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను మంగళవారం రోజున రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల్లోపు వద్దన్నా సరే వీరు వృశ్చిక రాశి వారి యొక్క కాళ్ళు పట్టుకుంటారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారి జీవితంలో అనేక సుఖాలు వీరు అనుభవిస్తారు. తరతరాలకు వీరు ఆదర్శంగా నిలుస్తారు. ఇక బంధువర్గంలో విభేదాలు కూడా వీరికి దీర్ఘకాల కొనసాగుతూ ఉంటాయి. ఇక ఏ విషయంలో రాజీ లేకుండా వీరు శ్రమిస్తూ ఉంటారు. సాంకేతిక విద్యలో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులు, బంధుమిత్రులతో వచ్చిన విభేదాలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశివారి విలాసవంతమైన లైఫ్కి కావాల్సినటువంటి సామాగ్రిని ఎక్కువగా డబ్బులు వెచ్చిస్తూ ఉంటారు. ఇక పడమర, దక్షిణ దిక్కులు వీరికి బాగా లాభిస్తాయి. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు వీరు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన తర్వాత కానీ పాత పద్ధతులు పద్ధతులు మాత్రం ఈ రాశి వారిలో అస్సలు కూడా పోవు. ఇక ఆత్మీయులతో విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారిలో మనోచాంచల్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడినటువంటి మాట మరొక నిమిషానికి, మరొక గంట తర్వాత వీరు వెంటనే మార్చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి జాతకులు ఆస్తిపాస్తుల కన్నా మనుషులకే ఎక్కువగా విలువనిస్తారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరబోతుంది. ఇక ఈ రోజున వీరు ఏది కోరుకున్నా సరే మీ కాళ్ళ వద్దకే వస్తుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను మంగళవారం రోజున రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల్లోపు ఒక అమ్మాయి మీరు వద్దన్నా సరే మీ కాళ్ళు పట్టుకుంటుంది. అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన ఒక అమ్మాయి అంటే ఆమె మీ స్నేహితురాలు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ జీవితంలో నుంచి మీరు వద్దన్న వెళ్ళిపోయిన ఒక అమ్మాయి అయితే ఈ రోజున తనకు తానే వచ్చి మీ కాళ్ళు పట్టుకునే పరిస్థితులు మీకు ఈ రోజున గోచరిస్తున్నాయి. ఇక ఈ అమ్మాయికి సంబంధించిన మీ లైఫ్లో ఇదే జరుగుతుంది. ఇక ఈ రాశి వారు ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. కాస్త సేవింగ్ చేసుకోవడానికి మీరు చూడండి. మీకు డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్య కూడా రాదు. ఇక ఈ సంపాదన అంతా కూడా స్థిర స్థితిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి మీకు ఎలాంటి లోటు లేకుండా ఉండదు.
ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అనుకూల ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు ఈ రాశివారు అస్సలు కూడా వృధా చేయకూడదు. స్థిరాస్తులుగా మార్చుకుంటే మీకు చాలా మంచిది. ఇక ప్రేమ విషయంలో ఎలా ఉంటారో స్నేహానికి కూడా అంతరిత ప్రాధాన్యతను వీరు ఇస్తూ ఉంటారు. అయితే వీరు కష్టంలో ఉన్నప్పుడు ఆ స్నేహితుల వల్ల మీకు సుఖం కలుగుతుంది. అయితే చేయని తప్పుకు కూడా మీరు నిందను అనుభవించిన ఈ రాశి జాతకులు ఈ రోజున ఆ అమ్మాయి ఎవరైతే ఉందో మిమ్మల్ని నిందించి మీకు శాపనార్థాలు పెట్టి మీ జీవితం నుంచి వెళ్ళిపోయిందో ఆ యొక్క అమ్మాయి తనకు తానే వచ్చి ఈ రోజున మీ కాళ్ళు పట్టుకోబోతుంది. ఇక అలా వచ్చి కాళ్ళు పట్టుకున్న స్త్రీని మీరు ఖచ్చితంగా స్వీకరించండి. ఎందుకంటే ఒక అడుగు ముందుకేసి వారు వచ్చారు కాబట్టి తప్పకుండా మీరు వారిని స్వీకరించండి. ఇక ఈ జాతకులకు స్థిరరీత్యా ఆకస్మిక ధనలాభాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక స్త్రీల విషయంలో వారి సలహాల విషయంలో ఒక్కసారి ఆగి ఆలోచించండి, అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. చూశారు కదా, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను మంగళవారం రోజున వృశ్చిక రాశి వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.